ఈ గోశాల నిర్వహించే వాళ్ళు కానీ వాళ్ళంతా చేసే పని మన కడుపు నింపడానికి. దీన్ని వాదించకూడదు నాన్న, అంతే త్వరగా చేద్దాం. తెలుగు వాళ్ళ పెద్ద పండగ సంక్రాంతి. మనం అనుకునేట్టుగా 2 రోజులు 3 రోజులు కాదు, నెల రోజుల పండగ. నెల పట్టడం అంటాం. డిసెంబరు 15, ఈ సంవత్సరం 17 మొదలైంది, 16 రాత్రి గనక అప్పటి నుంచి నెల రోజుల పాటు పండగ వాతావరణమే ఉంటుంది పల్లెటూళ్ళల్లో. భాగ్యనగర వాసులకు కొంచెం తక్కువ అనుకోండి అటువంటి భాగ్యం. అందుకని దాన్ని ఇక్కడ మనకి ఆ నెల రోజుల పండగని ఇక్కడ చూపించే ప్రయత్నం చేయడం జరిగింది. అమ్మాయి చిరంజీవి శిల్ప చక్కగా చేసింది. దానికి సహకరించినటువంటి పెద్దలు బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ గారు కానీ, శ్రీ బ్రహ్మశ్రీ బొడ్ల మల్లికార్జున గుప్తా గారు కానీ, ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ ఉంటే సమయం ఆలస్యం అయిపోతుంది కనుక చెప్పట్లేదు. వాళ్ళందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. పంటలు ఇంటికి వచ్చేటటువంటి చాలా వేడుకగా జరుపుకునే పండుగ భోగి, సంక్రాంతి, కనుము. ఎందుకో కనుమ అంటున్నారు అందరూ పండితులు కూడా. నేను చాలా రిఫర్ చేశాను, కనుమ తప్పు, కనుము అని మాత్రమే చెప్పాలి. కనుము, ముక్కనుము అని 4 రోజులు. సంక్రాంతి మొదలవుతుంది గనక, ఉత్తరాయణం వచ్చింది గనక మర్నాడు విశ్రాంతి తీసుకుని మూడో రోజు నుంచి అన్ని శుభకార్యాలు మొదలు పెట్టుకుంటూ ఉంటారు. అందువల్ల ముక్కనుమ నాడు సావిత్రి గౌరీదేవి నోములు మొదలైనవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు పూర్వం ప్రారంభించుకుని. అవన్నీ లేకపోయినా కనీసం ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది గనక మనం చక్కగా వేడుకలు జరుపుకోవడానికి తగినటువంటి కాలం వచ్చేస్తుంది. ఈ సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేవి ఆవు పేడతో కళ్ళాపి, చాలా అపురూపం మనకి ఇక్కడ ఇవాళ లభ్యమైంది. దానిపైన చక్కని రంగవల్లికలు, అటుపైన దాంట్లో గొబ్బెమ్మలు, ఆ గొబ్బెమ్మలు తొక్కుతూ వెళ్ళేటటువంటి గంగిరెద్దులు, తప్పుకు వాతావరణాన్ని, పర్యావరణాన్ని, పరిస్థితుల్ని, కాలాన్ని వీటన్నిటినీ పరిగణనలోకి తీసుకుని మరీ మన పండుగలు ఉంటాయి. కనుక దాంట్లో భాగంగానే భోగి మంటలు, వరి పొలాలు కొట్టేసిన తర్వాత ఊళ్ళల్లోకి చిన్న చిన్న క్రిమికీటకాలు వస్తాయి గనక పెరడంతా బాగు చేసుకుంటూ ఆవు పేడ కళ్ళాపులు, దాంట్లోంచి కూడా ఒకటో రెండో లోపలికి వస్తాయేమో అని చెప్పి గుల్ల ముగ్గుతో అందమైనటువంటి ముగ్గులు, రంగులేయరండి. రంగవల్లికల్లో రంగు పేరులోనే ఉంది, రంగులుండవు. చక్కగా గుల్ల ముగ్గులో బియ్యపిండి కలిపి వేసే ముగ్గులే రంగవల్లికలు, అవే ముగ్గులు. దాని పేరే ముగ్గు, ఆ పిండినే ముగ్గు అంటారు. దాంతో వేయడం అన్నది ఈ రకంగా ఆరోగ్య సూత్రాలన్నీ పాటిస్తూ భోగి మంటలు వేసుకుంటూ ఇంటికొచ్చినటువంటి పంటలతో ఆనందంగా ఉండే కాలం ఇది. పెద్ద పండగ. నెల రోజులు మామూలుగా 4 రోజులు ప్రధానంగా చేసుకునే పండగ. అంతేకాదు, ఇది పెద్దల పండగ కూడా. పితృదేవతలకి తర్పణాలు ఇవ్వడం, వారికి ఇంకా సంప్రదాయం బాగా పాటించేటటువంటి వారు వారికి పిండ ప్రదానాలు లాంటివి చేయడం, ఇవన్నీ చేసేటటువంటి కాలం. ఎందుకంటే దక్షిణాయనం అయిపోతూ పెద్దలు వెళ్ళిపోతారు కనుక పితృదేవతలు వారందరికీ తర్పణాలు ఇచ్చేటటువంటి కాలం. ఇలా మన జీవితంలో వాతావరణాన్ని, పర్యావరణాన్ని, పైన ఉన్న అంతరిక్షంలో ఉన్నటువంటి ఆ గ్రహ గోళాల యొక్క గతులని అన్నింటినీ గమనించుకుంటూ చేసేది. మనం వేసే ముగ్గులు కూడా వాటికి సంకేతమే. వైకుంఠ ద్వారాలు వేస్తాం, తెరుచుకుంటాయి కదా ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు. అందుకని వేసేటటువంటి ముగ్గు వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నట్టే వేస్తాం, దాని పేరే వైకుంఠ వాకిళ్ళు అంటారు. అలాగే లేదా స్వర్గద్వారాలు వైకుంఠ వాకిళ్ళు అని చెప్పి, అదేవిధంగా రథం, సూర్యుడి రథం దిశ మారుతుంది కనుక రథం ముగ్గులు వేయడం, ఇలా ఒక్కొక్కటి చూసుకుంటే ప్రతిదాని గురించి చాలా విశేషంగా చెప్పుకోవాల్సినటువంటిదే, అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు అంత సమయం లేదు కనుక సూచనాప్రాయంగా 4 మాటలు చెప్తాను. అందరికీ కూడా ధన్యవాదాలు.